ఏ ఆవు తానూరు మనంతా సంతోషం మస్తుగా ఉందంట, చూసుద్దాం పదా, ఏమైందో చూడాలి మరి. తానూరు మండలంలోని ఝరి బి గ్రామంలోని మ్యకల్వాడు శివదాస్ గుట్ట వద్ద ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అక్కడ పాపికావు కొత్త దూడను పుట్టించింది. ఓహ్ నా తల్లి దూడ, నువ్విప్పుడే పుట్టావు, రా ఇంటికి తీసుకెళ్దాం. శివదాస్ దూడ పుట్టిన వెంటనే దాన్ని గుట్ట నుండి తీసుకుని నేరుగా ఆనందంతో ముంచెత్తారు.
గ్రామంలో కొత్త ఆవు దూడ పుట్టడం స్థానిక రైతులకు కొత్త ఉల్లాసాన్ని తీసుకొచ్చింది. ఆవు కుటుంబంలో భాగంగా పెద్దవయ్యేలా శివదాస్ చూసుకుంటున్నారని సమాచారం.
ఏ ఆవ్ మళ్ళీ మళ్ళీ మేడారం ఊర్లో కాదు, నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని ఝరి బి గ్రామంలో ఓ చిన్న కాని బావుండే ఘటన చోటు చేసుకుంది. మ్యకల్వాడు శివదాస్ గుట్టలో పాపిక ఆవు అవో మిరపకాయల ఆవు దూడ పుట్టించింది. మరి శివదాస్ తీరా చక్కగా అన్నాడు. అంటే ఇచ్చద్దొక్క గుట్టల ప్రాణించాలని, బంపరుని తరలించాలని. ఇది చాలా ఆశ్చర్యంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మరిన్ని వివరాలు త్వరలో.
ఇకప్పుడు దూడను చూసి ఊర్లో అందరూ కదలకుండా పిల్లల కిక్కిరి, పెద్దల ఆనందం, ఓరే హ్యాపీ అయ్యారు. ఇది కేవలం పశు సంఘటన కాదు మరి, ఇది నిజంగా ఒక వేటుగా మారితిందారిన్.
శివదాస్ దూడకు తగిన సంరక్షణ, ఆహారం ప్రేమతో చూసుకుంటూ ఆవు కుటుంబంలో భాగంగా పెద్దవయ్యేలా చూసుకుంటుంటుంది. ఇది నిజమైన ప్రేమ మరియు జాగ్రత్త.
ఏ యావ్, ఈ చిన్నారి పాపిక దూడ పుట్టడం పల్లెటూరి జీవనానికి కొత్త ఆనందం, కొత్త ఉల్లాసం తెచ్చింది. ఝరి బి గ్రామం ఇప్పుడు చిన్నదిగా, కాని హృదయానికి హత్తుకునే ఉల్లాసంతో నిండిపోయింది. ఇలాంటి సంతోషం ప్రతి ఇంటికి చేరాలి కదూ. అబ్బో బావో, ఇలాంటి సంతోషం ప్రతి ఇంటికి చేరాలి కదూ.